IPL 2025 play off బెర్తులు ఖరారైనప్పటికీ టాప్ 2 రేస్ మాత్రం రసవత్తరంగా సాగుతోంది. చివరి లీగ్ మ్యాచ్లలో ఎలిమినేట్ అయిన టీం సత్తా చాటుతుండటంతో టాప్ 2లో ఎవరు నిలుస్తారనే దానికి తెలియడం లేదు. ప్రస్తుతానికి నాలుగు జట్లకు టాప్ 2లో నిలిచే ఛాన్స్ ఉంది. సన్ రైజర్స్ హైదరాబాద్ చేతిలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఓటమి టాప్ 2 స్థానానికి పోటీని మరింత కష్టతరం చేసింది. నాలుగో ప్లేస్లో ఉన్న ముంబై ఇండియన్స్ కూడా టాప్ 2లో చోటు దక్కించుకునే అవకాశం ఉంది. అయితే ముంబై వారి సొంత విజయాలపై మాత్రమే కాకుండా ఇతర జట్ల ప్రదర్శనలపై కూడా ఆధారపడవలసి ఉంటుంది. ముంబై ఇండియన్స్ ప్రస్తుతం 16 పాయింట్లతో పాయింట్ల పట్టికలో నాలుగో స్థానంలో ఉంది. ఆ జట్టుకు ఇప్పుడు ఒకే ఒక లీగ్ మ్యాచ్ మిగిలి ఉంది. మే 26న పంజాబ్ కింగ్స్ తో ఆడాలి. ముంబై టాప్ 2 స్థానాన్ని దక్కించుకోవాలనుకుంటే పంజాబ్ కింగ్స్ తో జరిగే మ్యాచ్లో భారీ తేడాతో గెలిచి 18 పాయింట్లను చేరుకోవడం తప్పనిసరి. అయితే విజయం ఒక్కటే సరిపోదు. పాయింట్ల పట్టికలో ప్రస్తుతం అగ్రస్థానంలో ఉన్న గుజరాత్ Titans, Punjab Kings, royal Challengers Bengaluru జట్లు తమ మిగిలిన మ్యాచ్లలో ఓడిపోవాలి. ముంబై ఇండియన్స్ తొలి క్వాలిఫైయర్ ఆడాలంటే ఢిల్లీ క్యాపిటల్స్ పంజాబ్ కింగ్స్ ను ఓడించాలి. అలాగే లక్నో సూపర్ జైంట్స్ ఆర్సీబీని ఓడిస్తే ముంబైకి అగ్రస్థానంలో నిలిచే అవకాశం ఉంటుంది. ఈ ఈక్వేషన్స్ ప్రకారం ముంబై ఇండియన్స్ పంజాబ్ ను సులభంగా ఓడించగలిగితే పంజాబ్ క్వాలిఫైయర్ 1 కు అర్హత సాధించవచ్చు. ప్రస్తుతం గుజరాత్ టైటన్స్ 18 పాయింట్లతో అగ్రస్థానంలో ఉండగా పంజాబ్ కింగ్స్, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు 17 పాయింట్లతో 2, 3 స్థానాల్లో ఉన్నాయి. ముంబైకి మంచి నెట్ రన్ రేట్ ఉండడం అడ్వాంటేజ్ కానుంది.